U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీది లవ్ మ్యారేజ్ అనే అందరికీ ఎలాగో చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు.
ఎస్.
బిఫోర్ లవ్కి అంటే లవ్ మ్యారేజ్ ముందుకి, ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత మీరు వాణిగారిలో చూసిన గొప్ప చేంజ్ ఏమన్నా ఉందా? లేదు, ఆ వీణావాణి అంటే వీణావాణినే, ఇంకా ఆ తర్వాత ఇంకేం చేంజ్ లేకుండా అలాగే కనపడుతున్నారా?
పెళ్ళి అయిన కొత్తలో వన్ ఇయరు వాణి ఎంత అగ్రెసివో ఎంత అగ్రెసివో ఒక ఇరవై ఒక్క సంవత్సరాలు సైలెంట్గా ఉండింది. లాస్ట్ సిక్స్ సిక్స్ మంత్స్ నుండి మళ్ళీ అగ్రెసివ్ అయింది.
ఓకే.
తను చాలా రెబల్, తను చాలా రెబల్, చాలా అంటే చాలా రెబల్.
ఓకే.
అసలు అంటే అవసరం అనుకుంటే మగవాడి గల్లాబట్టి కొట్టేంత ధైర్యం ఉన్నటువంటి అమ్మాయి.
ఓకే.
పెళ్ళైన తర్వాత తను సాఫ్ట్ అయింది, నేను సాఫ్ట్ అయినా. నేను ఎంత రెబల్ అంటే నాది ఎక్స్ట్రీమ్ రెబల్. నా గురించి నా ఊరికి
మీరు రెబల్ అన్నా కానీ నిజంగా ఒప్పుకోవడానికి ఒక ఒక ఆకారం కానివ్వండి, ఒక ఇది ఉంటుంది. వీణావాణి గారిలో అసలు మీరు మీరు చెప్తున్న క్వాలిటీ అసలు కనిపించదు.
నాకంటే రెబల్, నాకంటే రెబల్, నాకంటే రెబల్.
ఓకే.
చాలామంది ఏంటంటే తను నేను కంట్రోల్ చేస్తుంటా, నీ చేతిలో వీణ ఉంది, సరస్వతి నువ్వు కంట్రోల్గా ఉండు అంట. తను ఏమంటదంటే వద్దు అట్లా, ఇప్పుడు అటు ఇటు ఉండేవాళ్ళు ఎంతమంది లేరు, అటు ఇటు మన సంస్కృతిని ఫాలో అవుతున్న వాళ్ళు సింగర్స్ లేదా మ్యూజిషియన్స్ ఎంతమంది అగ్రెసివ్గా ఉండట్లేదు అన్నిట్లలో.
అవును అవును.
ఇప్పుడు ఉదాహరణ కంగనా రనౌత్ ఉంది, కంగనా రనౌత్ రెబలు, ఇవాళ తను ఎంపీ. సో అట్లా తను ఏమంటుందంటే మనం అన్నిట్లలో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మా జీవితంలో నాకు నేను, తనకి నేను, నాకు తను, మేమిద్దరం, నా పాపకి, ముగ్గురమే. వేరే వాళ్ళ మీద డిపెండెన్స్ అనేది మా లైఫ్లో ఉండదు. అంటే అసలు ఆ డిపెండెన్స్ నేను వదిలేసిన.
ఓకే.
అంటే ఏమైపోతుంది సమాజంలో అంటే, ఇప్పుడు ఉదాహరణ నా నాకు జ్వరం వచ్చింది అనుకుందాం, ఎవరినో ఒకరిని తీసుకెళ్తే, నా బంధువుని నేను మాట్లాడేది పనులను కాదు, బంధువును ఎవరినో ఒకరిని మెడికల్ షాప్ రారా అంటే వాడు ఏం ఫీల్ అవుతాడు అంటే నాకు వాడు బైపాస్ సర్జరీ చేసినట్టు ఫీల్ అవుతాడు వాడు. ఆ రోజు నీ ఎంబడి నేను మెడికల్ షాప్కి రాలేదా అంటాడు. అంటే ఈ ప్రపంచంలో అతి దరిద్రమైన పని ఏంది అంటే మనకు తెలిసిన బంధువుల వల్ల సహాయాన్ని పొందడం, కష్టం అనుభవించడం బెస్ట్, దానికంటే కష్టం అనుభవించడం బెస్ట్. అందుకని నాకు నేను నా భార్యకి, నా భార్య నాకు, మేమిద్దరం మా పాపకి, మాకు మేమే, మా ముగ్గురులో మేమే, అంతే తప్ప మేము వేరే వాళ్ళ సహాయ సహకారాలు అవసరం అనుకుంటే మా పని వాళ్ళ సహాయాన్ని తీసుకుంటాం తప్ప బంధువుల సహాయానికి పోము.
ఓకే. ఎందుకు ఓన్లీ చైల్డ్ దగ్గర ఆపేశారు venu swamy గారు?
అంటే ఏం లేదు, మా జాతకంలో మగ సంతానం లేదు. మా ఇంట్లో మేము ముగ్గురం అన్నదమ్ములము, ఇద్దరు అక్కయ్యలు, మొత్తం ఐదుగురము. మొత్తం రివర్స్ ఉంటుంది సిస్టమ్ మా ఇంట్లో. అంటే ఉదాహరణ ఇద్దరు ఆడపిల్లలకు ఇద్దరిద్దరు మగపిల్లలు, ముగ్గురు మగపిల్లలకు ఇద్దరిద్దరు ఆడపిల్లలు.
ఓకే.
అంటే మా మా వంశంలో మగ సంతానం లేదు. సో నేను కూడా ఏం చేసినా అంటే మగ సంతానం లేనప్పుడు రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఇప్పుడు మగ సంతానం ఉద్ధరిస్తుందని నేనేం అనుకోవట్లా. నేనేమనుకుంటానంటే మగవాడి కంటే ఆడపిల్ల బెటర్ అనుకునే మనస్తత్వం నాది. దానికి ఆన్సర్లు కూడా ఉన్నాయి నా దగ్గర. సో నేను ఆడపిల్లలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను సో మగవాళ్ళ కంటే. ఎందుకంటే మగవాళ్ళు ఇవాళ లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అంటే మగవాడి కంటే ఆడపిల్ల ఎక్కువ రెండు లక్షలు సంపాదిస్తుంది. అప్పుడు వీడు మూడు లక్షలు సంపాదించాలి. సో ఇంకోటి, వాడు ఎంత చేసినా వేస్ట్. అదే మనం సంపాదించింది అల్లుడికి ఐదు కోట్లు ఇస్తే పండగ చేసుకుంటాడు, కొడుకుకు ఐదు కోట్లు ఇస్తే నాశనం చేస్తాడు. సో నా మెంటాలిటీ డిఫరెంట్, నేను నేను ఆలోచించే విధానం చాలా డిఫరెంట్. సో అందుకని నేను ఏమంటా అంటే ఆడపిల్లలే ముఖ్యం సమాజానికి, ఆడపిల్లలే బాగుండాలి. సో ఆడపిల్లలు పుడితేనే మంచిది, మగపిల్లలు అవసరం లేదు అనే మెంటాలిటీ నాది. రెండోది ఏంటంటే ఇప్పుడు మనకు ఎవడో వాడు తలగొరివి పెట్టేటోడు, ఇవాళ రేపు అమ్మాయిలు తలగొరివి పెట్టడంలో ఎటువంటి సమస్య లేదు. అమ్మాయిలు కూడా ఇవాళ కర్మకాండలు చేస్తున్నారు. ఒకవేళ అమ్మాయి చేయకపోతే మొగడు చేస్తాడు, అల్లుడు చేస్తాడు. సో కర్మకాండాలు
మళ్ళీ ఇది కూడా కాంట్రవర్సీ అయిద్దేమో చూడండి.
ఎందుకైతుందమ్మా, ఏం లేదు కదా.
అంటే అమ్మాయిలు అసలు కర్మకాండ కొన్ని ఏరియాస్లో అసలు వాళ్ళు కర్మభూమికి కూడా రారు కదా, అమ్మాయిలు అసలు బయటకే రాకూడదు.
ఎక్కడ చెప్ప శాస్త్రం అట్లా చెప్పలేదమ్మా, శాస్త్రం ఎక్కడ చెప్పలేదు, తప్పది. చివరి చూపు చూసుకోవాలని చెప్పారు అంతేగాని శాస్త్రం
అంటే ఇల్లు బయట దాటి రావచ్చు,
ఎందుకు రావద్దు? దేశ కాల మాన పరిస్థితులు అంటే అమ్మాయిలు జాబ్ చేయొచ్చు, ఎవరెస్ట్ ఎక్కొచ్చు, చంద్రుని దగ్గరికి పోవచ్చు, అందరి దగ్గరికి పోవచ్చు, కానీ అమ్మాయిలు బయటకు పనికిరారా? అమ్మాయిలు ఏ పనైనా చేయొచ్చు, ఏ పనైనా చేయొచ్చు.
నేటి సమాజంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన సమస్య అంటే ఈ మధ్య కాలంలో ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్. చాలామంది సంతానలేమితో బాధపడుతూ ఉన్నారు. కారణం ఏంటంటారు? జ్యోతిష్యం ఏం చెప్తుంది?
అతి ముఖ్యమైనటువంటి కారణం ప్రస్తుత సమాజంలో పితృకార్యాలు నిర్వహించకపోవడము, the first reason. జాతకపరమైన లేదా ధర్మపరమైన, సనాతన ధర్మపరమైన ఏది తీసుకున్నా పితృకార్యాలు అనేటివి మనం చేయడం లేదు. సో పితృకార్యాలు చేయాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోయినప్పుడు, ఒక పెద్దావిడ చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబీకుల్లో వాళ్ళ కొడుకు కంపల్సరీ కర్మకాండలు చేయాలి. ఒకవేళ కొడుకు చేయకపోతే అల్లుడు చేయడానికి అర్హత ఉంది, శాస్త్రం చెప్పింది అల్లుడు చేయవచ్చు. కానీ ఇక్కడ కొడుకులకే దిక్కు లేదు, అల్లుడు తర్వాత కనీసం అల్లుడు చేస్తున్నాడు ఈ మధ్యన. వాస్తవంగా కొడుకులు లేని వాళ్ళ ఇండ్లల్లో అల్లుళ్ళు వచ్చి చేస్తున్నారు, మా మామకో మా అత్తకో మేము చేస్తామని. కానీ కొడుకులు నిర్వహించడం లేదు కర్మకాండలు, దాన్ని పితృకార్యాలు అంటాం. సో పితృకార్యాలు నిర్వహించినప్పుడే అంటే ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఒక మనిషి చనిపోయినప్పుడు ఆత్మ అనేది పన్నెండు రోజులు ట్రావెల్ చేస్తూ వెళ్తుంటుంది. ఎక్కడికి వెళ్తుంటుంది అంటే పుణ్యలోకాలకు వెళ్తుంది, ముక్తిలోకాలకు వెళ్తుంది. ఆ పన్నెండు రోజుల పాటు నర్ మనం నిర్వహించేటువంటి కర్మకాండ ఏదైతే ఉంటుందో ఆ కర్మకాండ అక్కడికి తీసుకెళ్ళాలి. ఈ ఆత్మను తీసుకెళ్ళి ఒక్కొక్క సబ్జెక్టు నుండి ఒక్కొక్క, అంటే ఐదు, మనం మీరు ఇనుంటారు పంచప్రాణాలు, అరే వాడు పంచప్రాణాలు పెట్టుకున్నట్టు వాళ్ళ కూతురు మీద అంటారు.
పంచప్ర అవును అవును.
పంచప్రాణాలు అంటే ఏంటంటే అమ్మ, ఒకటి అగ్ని, అంటే మనం దహనం చేయడానికి వాడే అగ్ని.
ఉమ్. ఉమ్.
రెండవది ఎముకలు, అస్థికలు నిమజ్జనం చేస్తాం.
ఉమ్. ఉమ్.
మూడు రాయి, కుండగొట్టే రాయి, శిల అంటాం దాన్ని.
ఉమ్. ఉమ్.
అండ్ నాలుగు పక్షి, పక్షి తినాలే పిండాలను.
ఉమ్. అవును, పిండం తింటది. ఉమ్.
ఐదు కర్త అంటే చేసేవాడు.
ఉమ్.
ఈ ఐదుగురు పర్ఫెక్ట్గా ఉంటేనే, పర్ఫెక్ట్గా జరిగితేనే ఈ ఆత్మ అనేది కరెక్ట్ ముక్తి పొందుతుంది.
ఉమ్.
పొందితే ఏమవుతుంది అంటే అక్కడ ఆల్రెడీ ముగ్గురు వెయిట్ చేస్తుంటారు పైన. ఏది ఇంతకు ముందు చనిపోయిన పెద్దలు ఉంటారు కదా, ఆ పెద్దల్లో ముగ్గురు వెయిట్ చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ నుండి వెళ్ళినటువంటి ఆత్మ కింది నుండి ఫస్ట్ పొజిషన్కు రాగానే పైన మూడో పొజిషన్లో ఉన్న వాళ్ళకి విముక్తి కలుగుతుంది.
ఓకే.
వీళ్లకు విముక్తి కలగదు, వీళ్ళు వెళ్ళి లైన్లో నిల్చుంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఈ ముగ్గురు అంటే ఇంట్లో చనిపోయినటువంటి ఉదాహరణ తండ్రి చని ఎగ్జాంపుల్ మా నాన్న చనిపోయాడు. మా నాన్న చనిపోతే మా నాన్నకంటే ముందు చనిపోయింది ఎవరు?
ఉమ్.
మా తాత, మా ముత్తాత, మా ఇంకో తాత, ముగ్గురు ఉంటారు లైన్లో.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
మా తా మా నాన్న మూడో ప్లేస్కు మా తాత ప్లేస్లోకి వెళ్ళగానే మా ముత్తాత పైన ఉన్నటువంటి అతను విముక్తి పొందుతుంది, ఆత్మ విముక్తికి వెళ్ళిపోతుంది.
పైకి వెళ్తారు. ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ ముగ్గురు లైన్లో ఉంటారు.
ఉమ్.
సో ఇది ఒరిజినల్గా జరిగే సిస్టమ్.
ఉమ్.
అందుకనే వంశోద్ధారకుడు అంటారు. వంశోద్ధారకుడు అంటే ఇక్కడ వంశాన్ని ఉద్ధరిస్తడం కాదు, పితృకార్యము ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలకు సంబంధించిన వంశాన్ని ఉద్ధరిస్తారు అని దాని యొక్క అర్థం.
ఉమ్. పితృకార్యాలు చేయాలి. ఉమ్.
సో అందుకనే ఈ పితృకార్యాలు చేయకపోవడం వల్ల, ఎప్పుడైతే పితృకార్యాలు మనం నిర్వహించమో, నిర్వహించకపోవడం వల్ల వాళ్ళ పితృదేవతల యొక్క ఆశీస్సులు మనకు లేక ఫస్ట్ దెబ్బ పడేది సంతానం.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
సంతానం దెబ్బ పడుతుంది. రాను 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 సంతానం లేకుండా జరుగుతుంది.
ఓకే.
ఆడవాళ్లకు కూడా అంటే దాన్ని నాగదోషం అంటాం ఆడవాళ్ళకైతే.
ఉమ్. ఉమ్.
మగవాళ్ళకైతే పితృదోషము, ఆడవాళ్ళకైతే నాగదోషం అంటాం.
ఉమ్.
ఇది కాకుండా జాతకపరమైన విశ్లేషణ ఏంది అంటే, ఎవరికైతే మగవాళ్లకు జాతకంలో రవి ఆరవ ఇంట్లో పన్నెండవ ఇంట్లో ఉంటాడో, శని దృష్టి రవి మీద ఉంటుందో, లేదా ఆడవాళ్లకు చంద్రుడు గురువు వ్యయంలో లేదా ఆరో ఇంట్లో ఉంటారో, లేదా శుక్రుడు వ్యయంలో ఆరో ఇంట్లో ఉంటాడో వాళ్ళందరికీ సంతాన యోగము అనేటువంటిది ఉండదు.
ఉమ్. ఉమ్. ఓకే.
డైరెక్ట్గా సంతాన యోగం ఉండకపోవడానికి జాతకపరమైన రీజన్ ఉంటే, ఇది ఆ ఆడవాళ్ల మీద లేదా మగవాళ్ల మీద ప్రసరించి ఏం జరుగుతుంది అంటే, ఆడవాళ్ళకైతే పీసీఓడీలు రావడము, థైరాయిడ్లు రావడం వల్ల పిల్లలు పుట్టడం అనేటువంటిది ఆగిపోతుంది, గర్భసంచిలో ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అదే మగవాళ్ళ విషయానికి వచ్చే వరకు శుక్రకణాలు తగ్గిపోవడము, కౌంట్ తగ్గిపోవడము అంటారు శుక్రుడు ఎఫెక్ట్ వల్ల.
ఉమ్. ఉమ్.
సో ఇది ఇటు సైన్స్ పరంగా మాట్లాడుకుంటే శుక్రకణాల కౌంట్ తగ్గడము, ఇటు సైన్స్ పరంగా ఆడవాళ్ళకు మాట్లాడుకుంటే పీసీఓడీలు థైరాయిడ్లు రావడము, వీటన్నిటికీ రీజను లీడు జ్యోతిష్యం.
ఉమ్. ఉమ్. పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళ విషయానికి వస్తే కూడా ఇంతకుముందు పెళ్ళిళ్ళు స్వర్గాల్లో నిర్ణయించబడ్డాయని, అలాగే పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఏ బాధలు ఉన్నా కానీ ఆ భర్తతోనే ఆ భార్యతోనే, భర్తతోనే భార్యతోనే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే భర్తని వదిలేస్తున్నారు, <laughs> భార్యల్ని వదిలేస్తున్నారు. కారణం ఏంటంటారు? విడాకులు ఎక్కువైపోతున్నాయి, కారణం ఏంటి?
విడాకులకు కారణం నేను ఇందాక చెప్పినట్టు స్ట్రెస్ అమ్మ, అంటే హ్యాండిల్ చేయలేకపోవడం.
స్ట్రెస్.
రెండోది మనీ ఫ్రీడమ్ వచ్చిన తర్వాత, ఆర్థిక స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఎప్పుడైతే ఆర్థిక స్వేచ్ఛ వచ్చిందో అమ్మాయిలకు అబ్బాయిలకు ఓపిక తగ్గిపోయినాయి.
ప్రెషర్స్ ఎక్కువైపోయినాయి. ఇంతకు ముందు ఆడవాళ్ళు వంటింటికే పరిమితం అయ్యేవాళ్ళు లేదా ఇంటికే పరిమితం అయ్యేవాళ్ళు, తన సంసారాన్ని, తన సంతానాన్ని, తన కుటుంబాన్ని, అత్తమామలను మాత్రమే చూసుకునేవాళ్ళు. సో వాళ్లకు స్ట్రెస్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉండేది అప్పుడు. కానీ ఇవాళ కాంపిటీషన్ యుగంలో, సోషల్ మీడియా యుగంలో, ఈ ఇన్స్టాగ్రామ్ యుగంలో ఏంది అంటే ఫస్ట్ మనము పక్కింటి వాడికంటే ఎక్కువ సంపాదించాలి, వాడు క్రెటా కారు కొన్నాడు నేను ఇన్నోవా కొనాలి, వాడు ఇన్నోవా కొన్నాడు నేను బిఎండబ్ల్యూ కొనాలి. సో ఈ కాంపిటీషన్లో ఏమవుతుంది అంటే భార్యాభర్తలు ఇద్దరు కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఎప్పుడైతే స్త్రీలు బయటికి వచ్చి పని చేయడం స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకు ఉండే స్ట్రెస్ లెవెల్స్ పెరిగినాయి. మగవాడు పని చేయడం అనేది నార్మలే, కానీ స్త్రీ బయటకు వచ్చి పని చేయడం అనేది ఎక్స్ట్రా యాక్టివిటీ. సో ఆ ఎక్స్ట్రా యాక్టివిటీని బ్యాలెన్స్ చేయలేనటువంటి స్టేజ్కు స్త్రీ వచ్చేసింది, అంటే స్ట్రెస్. సో దానివల్ల ఏమవుతుంది, మగవాడు కూడా సఖ్యత అనేటువంటిది లేదు. రెండోది ఏంటి అంటే ఎక్కువ ఎక్స్ట్రీమ్ పరిచయాలు పెరిగిపోయినాయి బయట. బయట పరిచయాలు పెరిగిపోవడం వల్ల, ఈ ఈ ఆర్థిక స్వేచ్ఛ పెరిగిపోవడం వల్ల ఏమైపోయింది అంటే ఒక మాట అంటే పడే స్థాయిలో అమ్మాయిలు లేరు. అమ్మాయిలకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్స్ట్రీమ్ అయిపోయింది. ఎందుకు అంటే డబ్బు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇంతకు ముందు ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళు భర్త తిట్టినా పడుండేవాళ్ళు, వీడే దిక్కు అని. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. నాది నేను సంపాదించుకుంటా, నువ్వెవడు నన్ను తిట్టడానికి, సో గో హెడ్, నీ రామ్ రామ్ అని చెప్తున్నారు. సో దాన్ని నిలబెట్టుకోవాలంటే ఇద్దరిలో ఒకళ్ళు తగ్గాలి. సో ఇంతకుముందు పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఇద్దరికి ఆడ అబ్బాయికి అమ్మాయికి తేడా ఏడు నుండి ఎనిమిది సంవత్సరాలు ఉండేది మీరు అబ్జర్వ్ చేస్తే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, కొంతమంది పిచ్చి వాళ్ళు పిచ్చి ఆలోచన చేసి పెళ్ళికి ఒక సంవత్సరము లేదా నెలల తేడా ఉంటే బాగుంటుంది అని చెప్పి పెళ్లి చేస్తున్నారు. సో అబ్బాయి ఆలోచించలేడు, అమ్మాయి ఆలోచించలేదు. దీనివల్ల ఏమవుతుంది, భార్య తప్పు చేస్తే భర్త అనేవాడు ఒక కూతురులాగా భావించి నా కూతురు తప్పు చేసింది అని ఫీల్ అయ్యి అలా చూసుకుంటే వానికి ఏమి ఒక కన్సర్న్ ఉంటుంది మనసులో, పోనీలే పాపం అని. అది లేదు ఇప్పుడు. అది లేకుండా ఏమైతే నువ్వు తప్పు చేసినావా, నీ సంగతి ఏందో తెలుస్తా, అవకాశం కోసం కూర్చోవడం. సో దీనివల్ల ఎక్కువగా డివోర్స్ అవుతున్నాయి. రెండోది జాతకపరమైన విశ్లేషణ తీసుకుంటే అమ్మాయిలకు కుజుడు శుక్రుడు వ్యయంలో ఉండడం, ఆరో ఇంట్లో ఉండడం, ఏడో ఇంట్లో ఉండడము, అలాగే మగవాళ్ళకైతే శుక్రుడు రాహు కలిసి పన్నెండో ఇంట్లో ఆరో ఇంట్లో ఉండడము, సో గురువు ఆరో ఇంట్లో ఉండడం, పన్నెండో ఇంట్లో ఉండడం, వీటి వల్ల ఏమవుతుంది అంటే డివోర్స్ అనేటువంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి.
రైట్. డివోర్స్ అయిపోవడం ఒక పద్ధతి అయితే, భార్య ఉండంగానే ఇంకొక భార్యను చేసుకోవటం ఈ మధ్య కాలంలో అది కూడా బహుభార్యాతత్వం అనేది ఎక్కువైపోతూ ఉంది. చాలామంది పెళ్ళిళ్ళు ఎక్కువైపోతూ ఉంది. కారణం ఏంటంటారు? దానికి కూడా ఇదే కారణం అంటారు?
దానికి దానికి శుక్రుడు రాహువు కలిసి ఉండడం కారణం. వాటిని మనం ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అంటాం మనం జనరల్గా దాన్ని కరెక్ట్గా మాట్లాడాలంటే. అయితే ఒక రకంగా చెప్పాలంటే మీరు అబ్జర్వ్ చేస్తే పూర్వకాలంలో రెండు పెళ్ళిళ్ళు అనేవి చాలా ఎక్కువగా ఉండేవి నైన్టీన్ ఎయిటీస్కి బిఫోర్.
ఓకే,
మీకు తగ్గిపోయినాయి, బాగా అబ్జర్వ్ చేయండి. అంటే భార్య ఉండగా ఇంకో భార్యను చేసుకోవడం అనేది పంతొమ్మిది వందల ఎనభై డెబ్బైకి పూర్వం ఉండేది. అప్పుడు పిల్లల సాకుతోనో, పిల్లలు పుట్టలేదనో, లేకపోతే మగపిల్లలు పుట్టలేదనే సాకుతోటి సమాజం కూడా యాక్సెప్ట్ చేసేది, హర్షించేది. కానీ సమాజం వృద్ధిలోకి వస్తున్న దేశకాలమాన పరిస్థితులు మారుతున్నా కొద్దీ ఏమైపోయింది అంటే ఇప్పుడు మగపిల్లలు లేరు, సంతానం లేదు, నేను పెళ్లి చేసుకుంటా ఇంకోటి అంటే చెప్తూనే కొడతారు. అంటే that is not a good reason.
సో ఆ రీజన్ వల్ల పెళ్లిళ్ళు చేసుకునే పరిస్థితి. ఒకవేళ ఎవరైనా భార్య చనిపోతే పెళ్లిళ్ళు చేసుకుంటారేమో మగవాళ్ళు, కానీ ఈ జనరేషన్లో ఒక్క పెళ్లి చేసుకున్నోడే కంటిన్యూ చేస్తున్నందుకు నరకయాతన అనుభవిస్తున్న సందర్భంలో ఇంకో పెళ్లి చేసుకున్నాడు అంటే వాడు పక్కా పిచ్చినా కొడుకు అని అర్థం.
ఓకే.
ఎందుకంటే ఈ జనరేషన్లో ఒక పెళ్లి చేసుకొని భార్యను సరిగ్గా చూసుకోవాలి, నీ నీకు పుట్టిన పిల్లల్ని సరిగ్గా చూసుకోవాలి. ఒక భార్యను సరిగ్గా చూసుకుంటందుకే నీకు చేత కావట్లేదు అంటే తప్పు. నేను మగవాళ్ళది మాట్లాడుతున్నా, ఆడవాళ్ళ గురించి మాట్లాడట్లా. సో అట్లాంటి సందర్భంలో నువ్వు ఇంకో పెళ్లి చేసుకున్నావు అంటే నేను మెంటల్ నా కొడుకు అనుకుంటే ఇంకేమనాలా? ఉన్నదే సరిగ్గా చూసుకోకుండా ఇంకో దానికోసం పోతున్నావు అంటే బిఎండబ్ల్యూ వదిలేసి అంబాసిడర్ కోసం పోయినట్టు ఉంటుంది కథ. సో తప్పు నేను అనేది. సో అది జాతకంలో అదే చెప్తున్నా నేను, బహుభార్యత్వం అనేది శుక్రుడు రాహు కలిసి ఉంటే బహుభార్యత్వం అనేది ఉంటుంది, లేదంటే భార్య చనిపోవడం ఇంకో పెళ్లి చేసుకోవడం అనేది ఉంటుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.